ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత.
స్లోగన్స్ చేయండి.
జై ఏకలవ్య, జై ఐక్యత. ఏకలవ్య ఆశ.
మనం ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు.
జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత, ఏకలవ్య. మరి
ఈరోజు చరిత్రలో లిఖించదగ్గ విషయము, ఆంగ్లేయుల పోరాటం తర్వాత, స్వాతంత్రం సాధించిన తర్వాత భారతదేశంలో సమాజ మార్పు కొరకు, నవ సమాజ నిర్మాణం కొరకు, పేదల విముక్తి కొరకు చేసిన పోరాటంలో ఈరోజు దినం యాదకొస్తుంది. ఏకలవ్య గారి పోరాట పటిమ ఈ సమాజ మార్పులో అట్టడుగులో ఉన్న జాతిని ఈ సమాజంలో గుర్తించాలి, సమా సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని చెప్పి పోరాటం చేసి ఆయన చేసిన త్యాగం నిజంగానే గొప్పది. ముఖ్యంగా భారతదేశంలో ఎరకలు ఎరకలు అనే పదం అనేది కేవలం మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉంది తప్ప మిగతా రాష్ట్రాల్లో చిన్న జాతి అని పిలిచేవారు ఆ రోజుల్లో. ఇందిరాగాంధీ గారు దాన్ని గుర్తించి భారతదేశ స్వాతంత్రం వచ్చింది, ఈరోజు రాజకీయ పాలన పోయింది, రాజ్యాలు మనం ఛేదించుకున్నాం, స్వాతంత్రం వచ్చింది, బ్యాంకులు జాతీకరణ చేసినాము, అయినా ఏ జాతి అయితే ఏ జాతి కొరకైతే స్వాతంత్రం తెచ్చుకున్నామో ఆ జాతికి ఏం చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఎరకల సమాజాన్ని గుర్తి గుర్తించి అటువంటి వాళ్ళను ఎస్టీ జాబితాలో, షెడ్యూల్ ట్రైబ్ జాబితాలో చేర్పించి వాళ్ళను కూడా సమాన హక్కులు కలిగించే విధంగా ఈ రాజ్యాంగాన్ని ఏర్పరిచిన దినం ఈరోజు దినం. దాన్ని జరుపుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఓ దిక్కు బంగ్లాదేశ్ యుద్ధానికి ఉన్న వాతావరణము, ఆ ఆ టైంలో ఒకటే ఒక సంతకంతో యావత్ భారతదేశంలో ఈ జాతిని ఐక్యత చేసి ఆ సమాజంలో కలిపి మీరు మాతో సమానము అనే ఒక ఏదో చెప్పినరో దాన్ని మరవలేకపోతాము.
సెప్టెంబర్ ముప్పై తారీఖు రోజు ఈరోజు మహబూబ్నగర్ గ్రీన్ పార్క్ మహబూబ్నగర్లో ఏకలవ్యుని విగ్రహం దగ్గర ఆత్మ ఎరుకల ఆత్మగౌరవ జెండా పండుగ ఘనంగా జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి డెబ్బై ఆరు వరకు ఎరుకల అమర వీరులు వాళ్లకు ముఖ్యంగా జోహార్లు అర్పిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు చేసిన ఫలితమే మేము ఈరోజు ఈ జెండాని ఆవిష్కరిస్తున్నాము. మరి విద్యా ఉద్యోగ ఆర్థికంగా చాలా ఎదిగినాము. రాజకీయంగా కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, టీచర్స్ ఉద్యోగాలు చాలా బ్యాంకులు కానీ, అటెండర్లు కానీ ఎదిగినాము. ఈ రిజర్వేషన్ వల్లనే ఎదిగినామని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీడియా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. మరి మాకు ఆనాడు ఇరవై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మేము ఎరకల వాళ్ళము. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీమతి ఇందిరాగాంధీ మాకు రిజర్వేషన్ ఇచ్చింది. మరి ఇచ్చిన సందర్భంగా చాలామంది దీని వెనకాల చాలామంది బాగుపడినాము. మరి అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే ఎస్టీల లంబడ సోదరులు కానీ, గోండ్రు కానీ, చెంచు కానీ, కోయ కానీ, కొంత ఇంకా వేరే జాతుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా ఐటీడీఏ గోండ్రు వాళ్ళకి ఇచ్చారు, చెంచు వాళ్ళకి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. ఎందుకంటే మేము చాలా ఎరకల వాళ్ళము, చాలా వెనుకబడినాం మేము. మరి అది ఇప్పటికైనా గత ప్రభుత్వంలో కూడా పదేళ్ళు పనిచేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఇంతవరకు ఏది చేయలేదు. రాష్ట్రంలో పది లక్షల మంది జనాభా ఉన్నాం మేము. మరి ఆ జనాభా ఖచ్చితంగా పోయిన సంవత్సరం కూడా మేము సపోర్ట్ చేసినాం, కానీ మాకేం చేయలేదు. ఇప్పటికైనా మీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, గవర్నర్లు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమనగా, మాకు మా వర్గానికి, ఎరకల వర్గానికి ఏకలవ్య కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలని మేము ఆయనని మరీ మరీ మేము మేము కోరుతున్నాము. మరి అదేవిధంగా మాకు సపరేట్గా హాస్టల్స్, ఏకలవ్య స్కూల్స్ కూడా మళ్ళా పెంచాలి. ఈ ప్రత్యేకంగా మహబూబ్నగర్లో ఏకలవ్య స్కూలు మాకు ఇస్తే, మాకు ఏర్పాటు చేస్తే మా పిల్లలు ప్రత్యేకంగా చదివించుకొని ముందుకు పోవడానికి కూడా అవకాశం ఉందని.